నమస్తే, welcome back to my channel. చూడ్డానికి ఎంత పెద్దగా ఉందో అంతే భయంగా కూడా ఉంది. రోడ్డుకి మధ్యలో ఎటువంటి సపోర్ట్ లేకుండా కట్టారు. ఇదేంటి అనుకుంటున్నారా? కోల్కతాలో ఒక రెస్టారెంట్. సైడ్కి స్టెప్స్ ఉన్నాయి, ఇంకొక వైపు అయితే లిఫ్ట్ కూడా ఉంది. మాకైతే వెళ్ళేదానికి టైం లేదు, అట్లీస్ట్ చూస్తారు కదా వెరైటీగా అనిపించింది అని చెప్పి వీడియో అయితే షూట్ చేశాను. నిజంగా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది జగన్నాథ్ ఘాట్. ఇక్కడ జగన్నాథ స్వామితో పాటు సుభద్ర బలరాముడి విగ్రహాలు కూడా ఉన్నాయి, అందుకే జగన్నాథ్ ఘాట్ అని పిలుస్తారు. అంతేకాదు ఇక్కడ నుంచి howra bridge కంప్లీట్ వ్యూ అయితే చూడొచ్చు. మేము మార్నింగ్ నుంచి ఫుల్ గా తిరగడం వల్ల చాలా టైర్డ్ అయిపోయాం, అందుకే పీస్ఫుల్ గా ఒక ట్వంటీ మినిట్స్ అయితే అక్కడే కూర్చున్నాం. అలాగా ఫస్ట్ టైం చూస్తున్న మందారాలను మాల కట్టడం. రేపటి పూజ కోసం అయితే రెడీ చేసి పెట్టుకున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ స్నానం చేసుకుని దేవుడికి పూజ చేస్తున్నారు. వాళ్ళు ఎలా స్నానం చేస్తున్నారో తెలియదు కానీ వాటర్ చూస్తేనే చాలా భయం వేస్తుంది. మా కన్వి పాపకు ఒక రెండు చుక్కలు వేయగానే ఫుల్గా ఎగిరి గెంతేస్తుంది. మేము ఒక ట్వంటీ మినిట్స్ కూర్చున్న తర్వాత హారతిస్తున్నారు దేవుడికి. మేము అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని హారతి కూడా తీసుకొని కాస్త ప్రసాదం కూడా తీసుకొని బయటకైతే వచ్చేసాము. కానీ ఇక్కడ ప్లేస్ అంతా చాలా డిఫరెంట్గా ఉంది. అందరూ జెంట్సే ఉన్నారు, ఎవ్వరు కూడా లేడీస్ లేరు. అంతేకాదు ఈ ఘాట్కి వెళ్ళే దారి కూడా చాలా భయంకరంగా అనిపించింది. ఎందుకో చెప్తా, ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంది కదా, అందరూ అక్కడ కూర్చొని చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. అలా అని ట్రైన్స్ వెళ్ళడం లేదా అని కాదు, ట్రైన్స్ కూడా వెళ్తున్నాయి. నాకు తెలిసి వాళ్ళకి డైలీ అలా అలవాటు అయిపోయిందేమో, అందుకే అక్కడ కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. రైల్వే గేట్ వేసాక కూడా కింద నుంచి అయితే వచ్చేస్తున్నారు జనాలందరూ కూడా. అందరూ జెంట్సే ఉన్నారు, జెంట్స్ ఉన్న ప్రాబ్లం లేదు, కానీ స్మోక్ చేసి డ్రింక్ చేసి ఉన్నారు. ఫుల్గా గొడవలు కూడా ఆడేసుకుంటున్నారు. నాకైతే చాలా భయం వేసింది. కానీ మా హీరో గారు ఉన్నారు కాబట్టి ఇంకా అలా నడుచుకుంటూ howra bridge వరకు వచ్చేసాం మేము. మీలో ఎంతమందికి తెలుసు howra bridge ని రవీంద్ర సేతు అంటారని? ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. నాకైతే చిన్నప్పటి నుంచి కోల్కతా తిరుపతి వెళ్ళాలి అనేది ఒక డ్రీమ్ అన్నమాట. తిరుపతి అయితే కంప్లీట్ గా అయిపోయింది, కోల్కతా కూడా కంప్లీట్ అయిపోయింది, రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి. నా తిరుపతి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే చూసేయండి. కోల్కతా అనేది ఎందుకు డ్రీమో కూడా చెప్తా. నా చిన్నప్పటి నుంచి కోల్కతా గురించి చాలా గొప్పలు విన్నాను. అవన్నీ కూడా మా అమ్మ మా నాన్న చెప్పిన గొప్పలే. ఎందుకు అంటే వాళ్ళు చాలా వరకు కోల్కతాలోనే తిరిగి పుట్టి పెరిగి అన్నీ అక్కడే ఉన్నారు. అందుకే వాళ్ళు ప్రతిసారి కోల్కతా గురించి గొప్పగా చెప్తే నాకు వెళ్ళాలి అనిపించేది. నేను చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాలి అనుకుంటే నాకు ఒక చిన్న పాప వచ్చాక కోల్కతా వచ్చి మేము కంప్లీట్గా తిరిగేసాము. ఇక్కడ పళ్ళు తోముకోవడానికి పుల్లలు అమ్ముతున్నారు. నిజానికి ఇప్పటికి కూడా ఆ పుల్లలు యూజ్ చేస్తున్నారంటే చాలా గ్రేట్. ఇప్పుడైతే మనం బ్రష్లు వాడుతున్నాము, కానీ అప్పట్లో పళ్ళు తోముకోవడానికి ఈ పుల్లల్ని ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళ పళ్ళు కూడా చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండేవి. ఇప్పుడు మనం ఎక్కువగా బ్రష్లు యూజ్ చేస్తున్నాం కాబట్టి అందుకే గట్టిగా డెంటల్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. మేము కూడా మా ట్రిప్ ని చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ వీడియోస్ అన్ని మీరు చూడాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము దివాళీ టైంలో వెళ్ళడం వల్ల అక్కడ ఎక్కువగా వినాయకుడు లక్ష్మీదేవి విగ్రహాలను అయితే పెట్టారు. ఎందుకో కూడా చెప్తా, మనం వినాయక చవితి రోజున వినాయకుడి విగ్రహాన్ని తీసుకొస్తాం కదా, అలా దివాళీ టైంలో వీళ్ళు లక్ష్మీదేవిని వినాయకుడిని విగ్రహాలు రెండు తీసుకొచ్చి దేవుడి గుడిలో పెట్టి పూజ చేసి కంప్లీట్గా వన్ ఇయర్ అంతా ఉంచుతారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అది నిమజ్జనం చేసి మళ్ళీ కొత్త విగ్రహాలను తీసుకొస్తారనమాట. ఇక్కడ దివాళీ డెకోర్ ఐటమ్స్ చాలానే ఉన్నాయి. నాకైతే కొన్ని బ్యాంగిల్స్ కూడా నచ్చాయి, హ్యాండ్ మేడ్ బ్యాంగిల్స్. నేనైతే అప్పుడు జైపూర్లో ఉండేటప్పుడు నాకు ఈ బ్యాంగిల్స్ నచ్చి తీసుకున్నాను. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత కనిపించాయి, అందుకే ఇంకా ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. కాస్ట్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.